Hi guys, welcome back to my YouTube channel veni_tho vantalu. ఈరోజు మనం గోరు చిక్కుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికి ముందుగా గోరు చిక్కుళ్ళని చిన్నగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్లేట్లో ఆనియన్స్, టమాటోస్, ఎండుమిర్చి తీసుకొని సన్నగా తరుక్కొని ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు మరియు మినప్పప్పు వేసుకొని పెట్టుకోవాలి. పోపు దినుసులతో పాటు రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని వాటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి పోపు దినుసులతో పాటు మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న గోరు చిక్కుడుని కూడా ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. వాటన్నిటిని మంచిగా మిక్స్ చేసి వేపుకుంటూ ఉండాలి. గోరు చిక్కుళ్ళని ఒక ఫైవ్ మినిట్స్ వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. గోరు చిక్కుళ్ళు మరియు టమోటోస్ మంచిగా మిక్స్ అయిపోయాక ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మరొక టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని గోరు చిక్కుడు బాగా వేగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చిక్కుళ్ళు బాగా మగ్గిపోయాక ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం పొడి మరియు ఒక ఒక స్పూన్ పల్లీల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పల్లీల పొడి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే ఇంకా మన టేస్టీ గోరు చిక్కుడు ఫ్రై తయారైపోయినట్లే. దాని తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. Thank you for watching guys.